తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల గురించే ఎక్కడ చూసినా సరే చర్చ జరుగుతూ ఉంది. మరి ఇక్కడ జూబ్లీహిల్స్ లో మాత్రం విస్తృతంగా చాలా వరకు కూడా అన్ని పార్టీలు కూడా ప్రచారాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా వచ్చి ఎవరిగా వారు వాలంటరీగా వచ్చి ఏదైతే ప్రచారంలో దూసుకుపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళు లోకల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏమనుకుంటా ఉన్నారు అనేటటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే బ్రదర్, ఎక్కడ మీది, ఏం చేస్తా ఉంటారు?
నేను కెమెరామెన్, నాది కార్మిక నగర్, కార్మిక ఏరియా, కార్మిక ఏరియా.
కార్మిక నగర్.
నేను naveen అన్న ఫ్యాన్స్, మేము naveen అన్న ఫ్యాన్స్.
naveen అన్న ఫ్యాన్స్. ఇప్పుడు ఎందుకని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంతవరకు దుష్ప్రచారం ఏం చేస్తా ఉన్నారంటే naveen yadav అంటే మొత్తం రౌడీ షీటర్లు తిరుగుతూ ఉన్నారు, క్యాంపెయినింగ్ సిటీ మొత్తంలో ఉన్నటువంటి రౌడీలంతా ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నారని అనేకమైనటువంటి ప్రచారాలు సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ప్రచారం చేస్తా ఉన్నారు. ఇవన్నీ మీరు ఎట్లా ఇక్కడ స్థానికునిగా మీరు ఎట్లా చూస్తున్నారు? అసలు నిజంగా naveen yadav ఎలాంటి మనిషి ఇక్కడ?
ఇప్పుడు naveen yadav రౌడీ అయితే వీళ్ళందరూ ఎవరు రారు పబ్లిక్. ఇప్పుడు పబ్లిక్ అందరూ వచ్చేది ఆ అభిమానం గురించి వస్తుంది తప్ప ఆయన కొంచెం వచ్చి రౌడీలు అంటే ఎందుకు వస్తారు, భయపడితే గేట్ బయట ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చి ప్రతి ఒక్కరు ఏంటంటే naveen అన్న naveen అన్న ఆయన ఫ్యాన్స్ ఉంటేనే వస్తారు. మిగతా టైంలో ఎందుకు వస్తారు భయపడి వాళ్ళు అక్కడ అక్కడ వెళ్ళిపోతారు. ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఒక లోకల్ నాయకుడు ఎనీ టైం ఫోన్ చేసి అర్ధరాత్రి పలానా అన్న పలానా మేము పలానా ప్రాబ్లం ఉందంటే మేము ఉన్నానని అనే వ్యక్తి కావాలి. అందరూ ఉన్న పార్టీలు ఇంతమందికి వచ్చిన సేవ చేసి పబ్లిసిటీ అయినా ఇప్పుడు ఒక లోకల్ నాయకుడికి అవకాశం ఇచ్చినందుకు మేము అందరం కోరేది ఏంటంటే అందుబాటులో ఉంటాడు. ఇంకా ఇప్పుడు పదవి లేనప్పుడు ఈయన చేశాడు, ప్రజాసేవలు ఎన్నో చేశాడు, పెళ్లికి సాయం చేశాడు, మన అన్నపాసనం చేశాడు, శ్రీమంతం చేశాడు, ప్రతిదీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన పదవి లేక ఆయన చేస్తే పదవి వస్తే ఇంకేనే చేస్తాడు. లోకల్లో చిన్న చిన్న పిల్లలు, చదువుకున్న పిల్లలకు చల్ల లేని వాళ్ళకు పలానా ఇంకా సాయం చేసే స్టూడెంట్స్ కూడా హెల్పింగ్ చేస్తాడు.
అంటే ఇలా కొంతవరకు చర్చ ఏం జరుగుతా ఉందంటే naveen yadav గతంలో అనేక సార్లు పోటీ చేసిండు, ఓడిపోయిండు. పతంగి ఇప్పుడు ఏదైతే పతంగి గుర్తుకి ఓటేసినట్టే కాంగ్రెస్ హస్తానికి వేస్తే అని కూడా అంటారు. మరి మీరు వ్యక్తిగతంగా పార్టీల పరంగా ఇక్కడ స్థానికంగా ఉంటున్నటువంటి మీరు naveen yadav ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూస్తా ఉన్నారా, లేదంటే మీలో మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా చూస్తా ఉన్నారు?
మేమైతే naveen అన్న ఎప్పుడు ఓడిపోలే, naveen అన్న ఎప్పుడు ఇప్పటికీ ఓడిపోలే, ఇప్పటికీ గెలిచే ఉన్నాడు. మాకేంటంటే మెజారిటీ గురించి వెయిట్ చేస్తున్నాం తప్ప ఆయన ప్రజాసేవలోనే ఉంటాడు ఎప్పుడు. పార్టీలు వచ్చి పోతుంటే వస్తుంటే ఆయన పార్టీలో ముఖ్యం కాదు, ప్రతి వ్యక్తి మాకు ఒక ఎమ్మెల్యే టికెటే కావాలని లేదు. ఎమ్మెల్యే టికెట్ ఉన్నా ఇంకే ఉంటే ఇంకే ఎంత చేస్తాడు మేము ఆలోచించి ఆయన సపోర్ట్గా వచ్చినాం. లేకున్నా కూడా సేవ చేసిండ్రు.
అంటే మీరంతా తిరిగేది మెజారిటీ కోసం తిరుగుతా ఉన్నారు
మేము మెజారిటీ గురించి తిరుగుతున్నాం.
కాంగ్రెస్.
ఆల్రెడీ ఆయన ఎప్పుడో గెలిచాడు, ఆయన ఓటమే లేదు. అలాంటి వ్యక్తి naveen yadav.
మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయంలో దాదాపుగా చాలా మంది ఎవరైతే లీడర్లు వస్తా ఉన్నారో మరి కొంతవరకు ఇక్కడ స్థానికంగా ప్రధాన పోటీ బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మధ్య ఉంటుందని భావిస్తా ఉన్నారా, లేదంటే బీజేపీ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉందంటారు. ఎందుకంటే పార్లమెంట్ స్థానాలు ఏం రాలే కదా, బీఆర్ఎస్ కు రాలేదు. ఇటు బీఆర్ఎస్ ఒక పక్కన మేమే గెలుస్తామని బరాబర్ చెప్తా ఉన్నారు, ఇంకో పక్కనే కాంగ్రెస్ అసలు బీఆర్ఎస్ పోటీలనే లేదు, మేము లక్ష మెజార్టీ అని మీరు చెప్తా ఉన్నారు. వాస్తవంగా లక్ష మెజార్టీ వచ్చే అవకాశం ఉందా ఇక్కడ?
ప్రతి ఒక్కరు ఏ పార్టీలో అన్ని చెప్పుకుంటూనే ఉంటారు, కానీ లక్ష మెజార్టీతో గెలిచేది naveen yadav 100% మేము హామీ ఇస్తున్నాం.
అంటే అంత నమ్మకం ఏంది? ఇప్పుడు brs party కూడా ఏమంటా ఉందంటే గతంలో బీఆర్ఎస్ ఇక్కడ కంచుకోటగా jublihills కొనసాగిస్తా ఉంది కాబట్టి ఇప్పుడు కూడా బరాబర్ మాదే వస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్తా ఉన్నారు. కారు జోరు రావాలంటే స్థానిక ఎన్నికల ముందు jublihills సత్తా చూపిస్తామని బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తా ఉన్నారు?
మేమంతా naveen yadav కావాలని కోరుకుంటున్నాం. ప్రతి యూత్, ముసలు ఎవరైనా అప్పుడు పాతకాలం మనుషులు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారే ఒక వ్యక్తి ఎప్పటి నుండో పోటీ చేస్తున్నాడు అని. ఇన్నిసార్లు పోటీ చేసినా కూడా ప్రతి పార్టీలో ఎవరు గెలవలేదు, ఒక అవకాశం ఇవ్వాలన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మనసులో naveen yadav ఏ పార్టీలో తిరగండి ప్రతి ఒక్కరు అభిమానం naveen yadav అని పేరు ఉంటుంది.
ఇప్పుడు చాలా మంది కూడా స్థానికంగా సిటీ అంటేనే బీజేపీ కొంతవరకు కార్పొరేటర్లు గెలిచినటువంటి పరిస్థితి ఉంది, అంటే బీజేపీ కొంత పట్టు ఉంటుంది. మరి ఇక్కడ jublihills విషయానికి వస్తే ఎట్లా చూస్తా ఉన్నారు బీజేపీ పరిస్థితి?
యాక్చువల్లీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ముందుగా ధన్యవాదాలు, cm revanthreddy జనానికి ధన్యవాదాలు. ఎందుకంటే అధిష్టానం సీనియర్ లీడర్స్కి మెయిన్ కారణం ఏంటంటే బీసీ లీడర్ అంటే బీసీ ఒక నాయకునికి ఒక టికెట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు చెప్తుంటే మేము ముందుగా రేవంత్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు చెప్తూ మేమందరం అన్న రేవంత్ రెడ్డి అన్నగారు మాకు మా బీసీ క్యాండిడేట్కి టికెట్ ఇచ్చినందుకు ఆ పేరు నిలబెడతామని చెప్పి మేము కోరుతున్నాం.
బరాబర్ నిలబెడతా అనిపిస్తాడు.
బరాబర్ నిలబెడతాం. మా naveen yadav జెండా ఎగరేస్తాం ఇక్కడ.
ఇది మొత్తానికైతే బీజేపీ బీఆర్ఎస్ కాదు, ఇక్కడ కావాల్సింది ఒక కాంగ్రెస్ పార్టీ క్లియర్ గా ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చింది. అందులో పార్టీలు పక్కన పెడితే వ్యక్తిగతంగా naveen yadav అనేటటువంటి వ్యక్తి ఒక మంచి వ్యక్తి కాబట్టి బరాబర్ లక్ష మెజార్టీతో గెలిపిస్తామని చెప్తాము. మరి చూడాలి jublihills ప్రజా ఓటర్ తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని.